జాతీయ క్రీడల్లో సత్తా చాటిన తెలుగు అమ్మాయి ప్రశంసించిన చంద్రబాబు, లోకేష్. ఉత్తరాఖండ్లో జరుగుతున్న ముప్పై ఎనిమిదవ జాతీయ క్రీడల్లో ఆంధ్రప్రదేశ్కు చెందిన టి సత్యజ్యోతి కాంస్య పతకం సాధించింది. వెయిట్ లిఫ్టింగ్లో ఎనభై ఏడు ప్లస్ కిలోల విభాగంలో ఆమె ఈ ఘనతను అందుకుంది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ సత్యజ్యోతిని ప్రశంసించారు. ఆమెకు సోషల్ మీడియా ద్వారా అభినందనలు తెలిపారు.
ఈ ఏడాది జరుగుతున్న జాతీయ క్రీడల్లో ఆంధ్రప్రదేశ్ క్రీడాకారులు వరుసగా సత్తా చాటుతున్నారు. ఇప్పుడు తాజాగా విజయనగరం జిల్లాకు చెందిన సత్యజ్యోతి వెయిట్ లిఫ్టింగ్లో కాంస్య పతకం అందుకుంది. ఈ ఘనత సాధించిన ఈమెను రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రశంసిస్తూ ఇలా సోషల్ మీడియా మాధ్యమం ఎక్స్ ద్వారా ఒక పోస్ట్ వేశారు. విజయనగరం జిల్లాకు చెందిన సత్యజ్యోతికి అభినందనలు. ఉత్తరాఖండ్లో జరుగుతున్న జాతీయ క్రీడల్లో సత్యజ్యోతి వెయిట్ లిఫ్టింగ్ విభాగంలో ఎనభై ఏడు ప్లస్ కిలోల కేటగిరీలో సాధించిన నువ్వు మరింత శక్తితో ముందుకెళ్లి మునుముందు రాష్ట్రానికి మరియు దేశానికి మరిన్ని విజయాలు సాధించాలని ఆశిస్తున్నానమ్మా అని ముఖ్యమంత్రి చంద్రబాబు పోస్ట్ చేశారు. మంత్రి లోకేష్ కూడా సత్యజ్యోతి విజయాన్ని ప్రశంసించడానికి ఎక్స్ ద్వారా ఒక పోస్ట్ వేసి కాంస్య పతకం సాధించినందుకు అభినందనలు తెలిపారు. నీ కష్టపడిన తీరు, నీ ప్రయత్నం, అంకిత భావం, స్ఫూర్తి అందరికీ ప్రేరణ. నువ్వు వెయిట్ లిఫ్టింగ్లో అడ్డంకులను అధిగమించి ఎదిగావు. ఇది భవిష్యత్తు తరాలకు స్ఫూర్తిదాయకం. నీవు ఎప్పుడూ విజయాలు సాధిస్తూ మరింత ఎదగాలని ఆశిస్తున్నాను అని లోకేష్ తన ఎక్స్ అకౌంట్లో పేర్కొన్నారు. వెయిట్ లిఫ్టింగ్లో ఆంధ్రప్రదేశ్ క్రీడాకారులు అద్భుతాలు సృష్టిస్తున్నారు. ఇప్పటికే పురుషుల అరవై ఏడు కిలోల విభాగంలో నీలం రాజు, మహిళల డెబ్బై ఒకటి కిలోల విభాగంలో పల్లవి స్వర్ణ పతకాలు సాధించారు. తాజాగా ఎనభై ఏడు కిలోల విభాగంలో టి సత్యజ్యోతి కాంస్య పతకం సాధించింది.